ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
భారతీయుల ఆశాకిరణం ఏఐసిసి ఉపాధ్యక్షులు, పార్లమెంటు సభ్యులు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా కోసిగి మండలం దొర్లజిన్నా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంత్రాలయం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మురళీకృష్ణ రాజ్ దొర ఆదేశాలతో కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీనివాస్ దొర, కోసిగి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పి తాయన్న, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు కె ఉలిగయ్య కేక్ కట్ చేసి అనంతరం రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పాలేగార శ్రీనివాస్ దొర మాట్లాడుతూ రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకెంతో ఆనందంగా ఉందని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అంశాలు ఈరోజు మన పార్టీ తరఫున అందరూ ఇది చేస్తున్నాము. ఏమి శ్రీ శ్రీ మురళీకృష్ణరాజు కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి పోటీ చేసిన ఆయన తరఫున, ఆధార్ తరఫున మేము ఇది చేస్తున్నాము, ఘనంగా చేస్తున్నాము. రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ చరిత్ర చెప్పాలంటే ఢిల్లీ టు కాశ్మీర్ వరకు చాలా చెప్పేది అవకాశం ఉంది. ఏమంటే మేము మధ్యలోనే మేము ఇది చేస్తున్నాము. నెక్స్ట్ టైం ఇంకా కాంగ్రెస్ తరఫున మేము అందరూ కార్యకర్తలు అందరూ కలిసి మా పార్టీ తరఫున ఘనంగా ఇది చేసి మన పార్టీ తేవాలని, స్టేట్లను కానీ సెంట్రల్ కానీ తేవాలని నేను చేస్తున్నాను. రాహుల్ గాంధీ జన్మోత్సవం చేసుకున్నప్పుడు ఎంతో గర్వ సంతోషంగా ఉన్న గర్వం ఉంది మనకు, బాగున్నది.
సిక్లీ సెల్ వ్యాధి పట్ల ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలి అని ప్రత్తిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ బి సౌమ్య ప్రజలకు తెలియజేశారు. నియోజకవర్గ కేంద్రం ప్రత్తిపాడులో ప్రపంచ సిక్లీ సెల్ దినోత్సవ సందర్భంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సిబ్బంది ఏర్పాటు చేసిన మహార్యాలీలో ఆమె ముఖ్య అతిథిగా విచ్చేసి సిక్లీ వ్యాధి ఏ విధంగా సంక్రమిస్తోంది, దానిపై ప్రజలకు అవగాహన కల్పించారు. అందులో భాగంగానే పట్టణ పురవీధుల్లో ఆరోగ్య సిబ్బందితో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు సిహెచ్సి సూపరింటెండెంట్ బి సౌమ్య మాట్లాడుతూ వ్యాధి వంశపారపర్యంగా గానీ లేదా జన్యుపర లోపంగా గానీ వచ్చే అవకాశం లేకపోలేదు అని ఆమె అన్నారు.
వివాహాలు చేసుకునే సమయంలో దంపతులు ఇరువురికి ఈ వ్యాధి ఉన్నప్పుడే తద్వారా వారికి పుట్టబోయే బిడ్డలకు కూడా వ్యాధి సంక్రమించే అవకాశం ఉంటుంది అని సూపరింటెండెంట్ సౌమ్య ప్రజలను హెచ్చరించారు. ఈ సిక్లీసెల్ వ్యాధి ఎక్కువగా ట్రైబల్ ఏరియాల్లో ఉంటున్నప్పటికీ మైదాన ప్రాంతాల్లో కూడా అరుదుగా గుర్తించడం జరుగుతుంది అని, ఆ నేపథ్యంలోనే తన ఆరోగ్య కేంద్రానికి తక్కువ మొత్తంలో కేసులు రావడం జరుగుతుంది అని సూపరింటెండెంట్ అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య నిపుణులు ఆర్థోపెడిక్ సత్యసాగర్, ఈఎన్టీ రఘురాం, గైనకాలజిస్టులు కన్యాకుమారి, కంటి వ్యాధి వైద్య నిపుణులు వెంకటరత్నం, వినీల, మత్తు డాక్టర్ వినయ్ తదితర ఆరోగ్య సిబ్బంది, ఆశాలు, ఏఎన్ఎంలు తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ జూన్ పంతొమ్మిది ఏంటంటే సికిల్ సెల్ అవేర్నెస్ డేగా మనం సెలబ్రేట్ చేస్తాం. ఎందుకు అనంటే ఈ సికిల్ సెల్ డిసీజ్ యూజువల్గా జెనెటిక్గా వస్తుంది, అంటే తల్లి తండ్రి నుంచి పిల్లలకి వస్తుంది. మరి దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, అసలు ఏంటి సికిల్ సెల్ ఎనీమియా ఏంటి, సికిల్ సెల్ డిసీజ్ అంటే ఏంటి అని అంటే ఇది వంశపారపరంగా వస్తుంది కదా జెనెటిక్గా. పిల్లలకి యూజువల్గా ఎనీమియా తోటి, బాడీ పెయిన్స్ తోటి, ఇన్ఫెక్షన్స్ తోటి, లేకపోతే జాండిస్, రక్తం విరుగుతుంది కాబట్టి జాండిస్ తోటి, ఇలాంటి సిమ్టమ్స్ తోటి పిల్లలు మనకి వస్తారు. అయితే ఏంటి సికిల్ సెల్ డిసీజ్ అంటే మన బాడీలో రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయి, అంటే ఎర్ర రక్త కణాలు. అవి యూజువల్గా డిస్క్ షేప్లో ఉంటాయి. అయితే ఈ సికిల్ సెల్ డిసీజ్లో ఏమవుతుందంటే అవి కొడవల షేప్లో, అంటే సికిల్ షేప్లోకి అయిపోతాయి. అందుకు మామూలుగా అయితే మన బాడీలో బ్లడ్ వెజల్స్లో చక్కగా జాగ్రత్తగా నీట్గా ఫ్రీగా వెళ్తాయి, ఫ్లోగా, ఇలాస్టిక్గా. కానీ ఈ సికిల్ షేప్లోకి అయిపోవటం వల్ల అవి ఫ్రీగా వెళ్ళటానికి అవ్వదు వెజల్స్లో, అందుకే ఎక్కడికక్కడ బ్లాక్స్ వస్తాయి. అలాగే మనకి నూట ఇరవై రోజులకి ఆర్బీసీ మళ్ళీ ఫ్రెష్గా పుడతా ఉంటాయి. కానీ ఈ సికిల్ సెల్ ఎనీమియాలో ఈ సికిల్ షేప్ అయిపోతాయి కాబట్టి అవి తొందరగా విరిగిపోతాయి. తొందరగా విరిగిపోవటం వల్ల ఏమవుతుంది, ఎనీమియా వస్తుంది, అంటే రక్తహీనత అనమాట. అట్లాగే ఈ విరిగిపోవటం వల్ల తర్వాత హీమోగ్లోబిన్ అనేటువంటిది పిగ్మెంట్, ఆర్బీసీలో ఉన్న పిగ్మెంట్, అదేం చేస్తుంది అంటే మన బాడీకి అన్ని ఆర్గన్స్ కి ఆక్సిజన్ సప్లై చేస్తుంది. కానీ ఈ ఈ సికిల్ షేప్ లో అయిపోవటం వల్ల, తొందరగా విరిగిపోవటం వల్ల ఆర్గన్స్ కూడా ఆక్సిజన్ సరిగ్గా వెళ్ళదు, అందుకు ఆర్గన్ డ్యామేజ్ చూస్తాం. అలాగే పిల్లల్లో ఇంకేంటంటే ఈ బ్లడ్ సప్లై లాంగ్ బోన్స్ కి వెళ్ళవు కాబట్టి బోన్స్ లో నొప్పులు రావటం, అట్లాగే జాండిస్ వస్తుంది, అంటే కామెర్లు పొడితో కూడా ప్రెజెంట్ అవుతారు అనమాట. సో ఎవరైనా పిల్లలు ఈ సిమ్టమ్స్ తో వచ్చినట్టయితే వెంటనే దానికి పెరిఫెరల్ స్మియర్ అనేటువంటి చూసి సికిల్ సెల్స్ ఎన్ని ఉన్నాయి, అది థర్టీ పర్సెంట్ అబవ్ ఉంటేనే మనకి ఇవన్నీ సిమ్టమ్స్ తోటి మనం ప్రెజెంట్ అవుతారు. లేదు అని అంటే మనం జాగ్రత్తగా సిమ్టమాటిక్ గా మనం ట్రీట్ చేయొచ్చు. అయితే భార్య భర్త ఇద్దరికి ఉంటేనే పిల్లలకి నెక్స్ట్ క్యారియర్స్ గా వాళ్ళకి వెళ్తది కాబట్టి మనం ఈ పిల్లల్ని ఐడెంటిఫై చేసినప్పుడు అది బ్రేక్ చేయాలన్నమాట. సో ఒకవేళ ఎవరికైనా ఉన్నట్టయితే వాళ్ళు మళ్ళీ సేమ్ పార్ట్నర్ కి లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఈ పిల్లలకి హైడ్రేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ బ్లడ్ లో క్లాట్స్ అయిపోయి బ్లాక్ అవుతుంది కాబట్టి ఒక్కొక్కసారి బ్రెయిన్ కి డ్యామేజ్ అవటం, స్ట్రోక్స్ రావటం, లేకపోతే హార్ట్ కి ఒకవేళ బ్లడ్ సప్లై లేకపోతే కార్డియాక్ ప్రాబ్లమ్స్ రావటం, లేకపోతే ఊపిరితిత్తులకు సరిగ్గా బ్లడ్ అందకపోతే ఆయాసం రావటం, వాళ్ళు ఆడుకునేటప్పుడు చిన్న చిన్న పనులు చేసేటప్పుడు కూడా ఆయాసం అయిపోవటం, తొందరగా ఫెటిగబిలిటీ రావటం. అలాగే స్ప్లీన్ అనేటువంటిది మనకి లోపల వ్యాధి నిరోధక శక్తిని పెంచేటువంటి ఆర్గన్, అది కూడా ఏమవుతుందంటే ఎస్ప్లీనియా, అది కూడా డ్యామేజ్ అయిపోతుంది కంప్లీట్ గా. అందుకే వీళ్ళకి ఏంటి ఈజీగా ఇన్ఫెక్షన్స్ క్యాచ్ చేస్తారు. అందుకే ఇవన్నీ నివారణ చేయాలి అంటే ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోవాలి సికిల్ సెల్ ఎవరికైతే ఉందో. జాగ్రత్తగా ఒకవేళ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్సే పెట్టాలా, లేకపోతే సిమ్టమాటిక్ గా ఏం ఆర్గన్స్ అయితే డ్యామేజ్ అవుతున్నాయో వాళ్ళకి జాగ్రత్తగా మనం ఏ ట్రీట్మెంట్ అయితే చేయాలి. తర్వాత సంవత్సరానికి ఒకసారి కళ్ళు పరీక్ష చేయించాలి. ఎందుకు రెటినోపతి ఉందా, లేకపోతే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, లంగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా మనము ఐడెంటిఫై చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ ఫ్రీక్వెంట్ ఎవరికి మరి ఇది స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేటువంటిది వెళ్తారు అంటే అందరికీ అవసరం లేదు. ఇవి ఫ్రీక్వెంట్ గా వచ్చి బోన్స్ బ్రేక్ అయిపోవటం, లేకపోతే బాగా నొప్పులు రావటం, ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావటం, ఫ్రీక్వెంట్ గా ఎనీమియా రావటం, జాండిస్ లాంగ్ స్టాండింగ్ ఉండటం, ఇలాంటివి ఒకవేళ కానీ ఉన్నట్టయితే వాళ్ళకి మాత్రం మనం డాక్టర్ గారిని కన్సల్ట్ చేస్తే వాళ్ళు చెప్తారు మీకు హైడ్రాక్సీ యూరియా అనేటువంటి టాబ్లెట్ ఉంది, ఫోలిక్ యాసిడ్ అని, స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అని. ఇవన్నీ కూడా ఏంటంటే ఇంకా ఎక్కువ సికిల్ సెల్స్ అవ్వకుండా ఆపొచ్చు, కానీ కంప్లీట్ గా వ్యాధిని మనం నివారణ చేసేటువంటి అవకాశం అయితే లేదు. అందుకే ఈ రోజు మనం ఈ అవేర్నెస్ ని ప్రతి ఒక్కరూ కూడా అవేర్నెస్ ఉన్నట్టయితే నెక్స్ట్ జనరేషన్ కి మనం ఇది స్ప్రెడ్ అవ్వకుండా, అలాగే ఉన్నటువంటి వాళ్ళు కూడా భయపడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే పిల్లలు కదా ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి వీళ్ళు కొంచెం టీకాలు కూడా జాగ్రత్తగా డాక్టర్ గారిని సంప్రదిస్తే లంగ్ ఇన్ఫెక్షన్స్ రాకుండా, లేకపోతే లోపల బాడీకి ఇన్ఫెక్షన్స్ రాకుండా కొన్ని టీకాలు ఉంటాయి. అవి కూడా రెగ్యులర్ గా టీకాలు కూడా వాళ్ళకి ఇప్పించినట్టయితే, వ్యాక్సినేషన్స్, ఇమ్యునైజేషన్స్ జాగ్రత్తగా చేసినట్టయితే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళకి మంచి హైడ్రేషన్ ఇవ్వండి. ఎక్కువ గుంపులుగా ఉండేటువంటి ప్రదేశాలకు పంపించొద్దు, ఎందుకంటే ఫ్రీ ఎయిర్, ఫ్రెష్ ఎయిర్ వాళ్ళకి ఉండాలి. అట్లాగే ఈ నెక్స్ట్ జనరేషన్కి వెళ్లకుండా మీరు అరికట్టాలని ఈ రోజు ఈ అవేర్నెస్ ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
నమస్తే, నేను ప్రియా. Welcome to Andhra news. దుర్మార్గ పాలన నుండి ప్రజలు విముక్తి పొందారు అని, ఇక రాబోయే రోజుల్లో అంతా మంచి జరుగుతుంది అని తెలుగుదేశం పార్టీ నాయకులు పొలం చిన్న అన్నారు. మండలంలోని మండప గ్రామంలో నియోజకవర్గ శాసనసభ్యురాలిగా వరపుల సత్యప్రభారాజా ప్రమాణ స్వీకార మహోత్సవం పురస్కరించుకుని పొలం చిన్న ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా చిన్న మాట్లాడుతూ మండపం గ్రామ ప్రజలు గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు అని, ఇకపై ఇలాంటి ఇబ్బందులు ఏవీ ఉండవు అని, ప్రజలకు మంచి చేయాలి అనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం ఏర్పడింది అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందు గురించి అంటే మన ప్రియతమ నాయకులు వరుపుల సత్యప్రభ రాజా గారు ఎమ్మెల్యేగా నెగ్గి అఖండమైన మెజార్టీతో నెగ్గారు కాబట్టి ఈరోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఇక్కడ మండపం గ్రామంలో కేక్ కటింగ్ చేసి స్వీట్లు పంచుతూ జనం అందరూ ఆనందం వ్యక్తం చేస్తూ చేశారు. ఈరోజు ఈ సందర్భంగా తెలియజేయింది ఏమనగా, మండపం గ్రామంలో అనేక రకమైన దుర్మార్గాలు జరిగాయి గతంలోనే. కానీ ఈ గవర్నమెంట్లో అలా ఉండదు. ప్రతి ఒక్కరికి మంచి చేయాలని మంచి ఉద్దేశంతో పార్టీని నడుపుతామని మీ అందరికీ తెలియజేస్తున్నా.
కార్యక్రమం చేసుకోవడం ఎంతో సంతోషకరం. మన వలుపుల సత్యప్రభారాజు గారు అఖండ మెజార్టీతో గెలిచి ఇవాళ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడంతో ఈ సంతోషాన్ని వ్యక్తం చేసుకోవడం కోసం ఈ రోజు మేము అందరం కేక్ కోసుకుని ఈ ఈ నూతన సంవత్సరం ఆ ఈ గెలుపు కారణంగా శుభాకాంక్షలు చెప్తున్నాం. సూపర్ సిక్స్ పథకాలతో సూపర్ సిక్స్ పథకాలతో మీ ముందుకు వచ్చి అందరికీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేపట్టి అందరికీ కూడా ఏ లోటు లేకుండా చూస్తారని ఆ సత్యబాబు గారు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్పుకుంటూ.
నమస్తే, నేను Priya. Welcome to Andhra news. Kakinada జిల్లా తునిలో మాజీ శాసనసభ్యుడు రాజా అశోక్ బాబు నివాసం వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాసనసభ్యురాలుగా ఎన్నికైన యనమల దివ్యను సత్కరించవలసిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా విజయ దుందుబి మోగించిన సందర్భంగా ఈ నెల ఇరవై మూడవ తేదీన తుని పట్టణ సంబరాలకు వేదికగా నిలుస్తుంది. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రప్రథమంగా తుని పట్టణానికి విచ్చేస్తున్న యనమల దివ్యకు అపూర్వ స్వాగతం పలికి అభినందన సభను ఏర్పాటు చేస్తున్నామని రాజా అశోక్ బాబు తెలిపారు. కూటమి నేతలు సుర్ల లోవరాజు, చింతంనీడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, కుసుమంచి సత్యనారాయణ, పరవాడ తాతబాబు, తడవర్తి రాజా, యనమల లచ్చబాబు, దంతులూరి శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ ఎన్నికల్లో మరి తుని ఉమ్మడి కూటమి అభ్యర్థి అయిన శ్రీమతి యనమల దివ్య గారు అఖండమైన భారీ మెజార్టీతో గెలుపొందడం అందరికీ తెలిసిందే. ఈ ఎన్నికల్లో పట్టణంలో కావచ్చు, పల్లెల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, ప్రతి కార్యకర్త ఎంతో ఉత్సాహంతో చెప్పాలంటే విజయం సాధించాలని ఎంతో కసిగా ఈ ఎన్నికల్లో పాల్గొని వారి యొక్క సత్తాన్ని చూపించి ఏదైనా విజయం సాధించాలని కసిగా పనిచేయడం వల్ల ఇది చెప్పాలంటే ఇది కార్యకర్తలు నాయకుల యొక్క విజయం. యనమల దివ్య గారి విజయం అంటే కార్యకర్తలు నాయకులు ఎంతో ఉత్సాహంతో, సంతోషంతో, ఆనందంతో పరవశింతూ ఈ విజయోత్సవం జరుపుకునేటువంటి ఉత్సాహంతో ముందుకు వస్తున్న కార్యక్రమం ఇది. రేపు ఖచ్చితంగా ఆదివారం నాడు సాయంత్రం నాలుగు గంటలకి కార్యక్రమం సాయి వేదిక నుంచి భారీ ఊరేగింపుగా ప్రజలందరూ పాల్గొని, ముఖ్యంగా నాయకులు కార్యకర్తలు ఎవరైతే మరి పట్టణ ప్రజలు అందరూ కూడా ఎవరైతే ఈ విజయాన్ని ఆశించారో ఆకాంక్షించారో అది ఓట్ల రూపంలో తేటతలం అయింది. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే అందరూ కూడా విజయోత్సవంలో ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు అందరూ ఐకమత్యంగా పనిచేయడం వల్ల విజయం సాధించామని చెప్పి మీకు గర్వంగా చెప్పగలుగుతున్నాము. సాయి వేదిక దగ్గర సాయంత్రం నాలుగు గంటలకు ఒక ర్యాలీని ప్రారంభించి అలాగా రామా థియేటర్ నుంచి అలాగా సాయి వేదిక దాటి దాటిన తర్వాత కృష్ణ గారి బంకు పక్క నుంచి అంటే సాయినగర్ నుంచి
డైరెక్టే డైరెక్ట్
డైరెక్ట్ కదా సాయినగర్ ఊరేగింపు ప్రారంభించి రామా థియేటర్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి గొల్లాపార సెంటర్కి వెళ్ళి గొల్లాపార సెంటర్ నుంచి మళ్ళా మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్డు నుంచి ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి రాజాగారి రోడ్లోకి ఊరేగింపు వెళ్తుంది.
మెయిన్ రోడ్ నుంచి
ఊరేగింపు తదనంతరం జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులు అంటే మన ఉమ్మడి జిల్లా అంటే పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన శాసనసభ్యులు, మంత్రివర్యులు, అలాగే మన రామకృష్ణ గారికి పరిచయం ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొంటున్నారు. ఇది ఇది చాలా చెప్పాలంటే చాలా చాలా కాలం తర్వాత సుమారు పదిహేను సంవత్సరాల తర్వాత తెలుగుదేశం సాధించినటువంటి తుని నియోజకవర్గంలో సాధించినటువంటి ఘనమైన విజయం కాబట్టి ఇది ఒక మధురమైన తీపి గుర్తుగా ఉండాలనే ఉద్దేశంతో శ్రేణులందరూ కలిసి పనిచేస్తున్నాం. ఆ కార్యక్రమం విజయవంతం చేయాలి. ప్రముఖులందరినీ అలాగే కార్యకర్తల్ని, పట్టణ ప్రజల్ని అందరినీ మేము పేరు పేరున కోరుతూ విజయం చేయవలసిందిగా కోరుచున్నాను.
తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మక ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో మరి మన తుని నియోజకవర్గం నుంచి తెలుగుదేశం, జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా యనమల దివ్య గారు పోటీ చేయడంతో ఆవిడ అఖండ విజయం చేకూర్చడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఒక సుస్థిరమైనటువంటి అనుభవమైనటువంటి పాలన కావాలా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలా, అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలనే ఆలోచనతోటి ఒక చక్కటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ ఎన్నికల్లో భాగంగా మన అపారమైనటువంటి రాజకీయ అనుభవం ఉండి ఈ రాష్ట్రానికి, నియోజకవర్గానికి అనేక సేవలు అందించినటువంటి యనమల రామకృష్ణ గారి యొక్క కుమార్తె యనమల దివ్య గారు ఈ కూటమి అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయడం, ఆమెకి మరి తుని నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మంచి మెజార్టీతోటి ఆమెను విజయం చేకూర్చడం జరిగింది. మరి తుని పట్టణం కాదు, మూడు మండలాల్లో కూడా మెజార్టీని ఇచ్చి ఆమెని శాసనసభ్యులుగా గెలిపించి పంపడం జరిగింది. మరి ఆమె ఈ రోజున శాసనసభ్యులుగా కూడా శాసనసభలో ప్రమాణ స్వీకారం చేయడం, అది అయిన తర్వాత ఇవాళ రేపు శాసనసభ కార్యక్రమాలు చూసుకొని ఎల్లుండ ఒక శాసనసభ్యులుగా మన ప్రాంత ఆడబిడ్డగా రేపు మన తుని పట్టణానికి రాబోతున్నారు. ఆదివారం నాడు సుమారు నాలుగు గంటల సమయంలో అక్కడ ఆమెను విజయోత్సవ ర్యాలీ చేయాలని సంకల్పంతో మన నియోజకవర్గం నుండి అందరూ నాయకులు, అన్ని పార్టీలకు సంబంధించి వ్యక్తులందరూ కూడా ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం నాలుగు గంటలకి సాయి వేదిక నుంచి విజయోత్సవ ర్యాలీగా బయలుదేరి మన మెయిన్ రోడ్డు మీదుగా గొల్లపార సెంటర్, గొల్లపార సెంటర్ నుంచి ఇలా మెయిన్ రోడ్డు మీదుగా ఆంజనేయ స్వామి గుడి నుంచి రాజా గ్రౌండ్లో విజయోత్సవ సభకి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి మనం అందరం కూడా ఏ ఉద్దేశంతో అయితే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అయితే మరి మనం ఈ ఎన్నికల్లో మనం విజయాన్ని చేకూర్చాము, ఆ విజయోత్సవ సభలో మరి నియోజకవర్గంలోని ప్రతి వ్యక్తి కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని చెప్పి ఈ మీ అందరూ కూడా మేము ఈ పత్రికా మిత్రులను కోరుతున్నాను. మరి ఈ సభ మన సభ, మన నాయకురాలని, శాసనసభ్యురాలని మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆ యొక్క గౌరవాన్ని, ఆమె యొక్క అభినందన సభని జయప్రదం చేసి అందరూ కూడా తరలి రావాలని చెప్పి కోరుకుంటూ మరి ఆ ప్రదేశాలు, ఆ పార్కింగ్ ప్లేసులన్నీ కూడా మరి నేను అన్నీ కూడా చెప్పడం జరిగింది. ఆ పార్కింగ్ ప్లేస్లో అవన్నీ కూడా అక్కడ మనం వెహికల్స్ పార్క్ చేసుకొని మన ర్యాలీగా మోటార్ సైకిళ్ళు, మనం కాలినడకన ఈ ర్యాలీగా పాల్గొని ఈ సభను విజయోత్సవంగా సభని జయప్రదం.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గ పరిధిలో గల తేటగుంటలోని టీడీపీ కార్యాలయంలో మాజీ మంత్రి పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం యనమల రామకృష్ణుడు మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో B J P Ramakrishna, T D P Satyanarayana, T D T D P senior నాయకులు కోడా రమణ, టీడీపీ శ్రీనివాసరాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు కానీ రాజకీయ పార్టీలు అదేవిధంగా వివిధ రకాలైనటువంటి సంస్థలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఐదు సంవత్సరాల యొక్క రాక్షస పాలనలో అనేక ఇబ్బందులకి గురయ్యారు. ఇప్పుడు ప్రజల యొక్క దీవెనతోటి ప్రభుత్వం మారడమే కాకుండా ప్రజలందరూ కోరుకున్నది ఒక మార్పు రావాలని. మార్పు అంటే గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అకృత్యాల నుంచి, దౌర్జన్యాల నుంచి ఒక సుపరిపాలన రావాలనేటువంటి ప్రజలు కోరుకుని మార్పు తీసుకొచ్చారు. గత ఐదు సంవత్సరాల్లో ఉండేటువంటి వరస్ట్ గవర్నెన్స్, ఎప్పుడు కూడా అటువంటి గవర్నెన్స్ చూడలేదు నేను. నేను దాదాపు నలభై ఒక్క సంవత్సరం నాకు రాజకీయంగా ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా బిహేవ్ చేయలేదు. జరుగుతున్నది. ఆ విధంగా జరగకూడదు అనేటువంటి ప్రజాస్వామ్య విలువలను కాపాడవలసినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యంలో చట్టసభల యొక్క ఎథిక్స్ని పాటిస్తూ, చట్టసభల యొక్క రూల్స్ని పాటిస్తూ, చట్టసభలు ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయవలసినటువంటి బాధ్యత ప్రతి ప్రభుత్వం మీద ఉంది, ఈ ప్రభుత్వం మీద కూడా ఉంటుంది. ఆ విధంగా చేస్తారని మా ప్రభుత్వం తప్పకుండా చేస్తుంది. ఎంచేత నా టైంలో కానీ తర్వాత టైంలో కానీ ఆ విధంగా అవకాశాలు ఇచ్చాం. ఈ ఐదు సంవత్సరాల్లో మాత్రం ప్రతిపక్షానికి అవకాశం లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎంచేతంటే వాళ్ళ తప్పులు బయట మీడియా కానీ అదేవిధంగా ప్రతిపక్షాలు కానీ ఎండగడుతూ ఉంటే సభల్లో కూడా అదే కార్యక్రమం చేస్తారు, ఎండగడతారు అనేటువంటి ఉద్దేశంతో సభలో ప్రతిపక్షాలకు అవకాశం లేదు. మీడియా కూడా కొన్ని మీడియాలను బ్యాన్ చేశారు. ఇది కూడా దారుణమైనటువంటి విషయం. మీడియా ఎవరు పేపర్ పెట్టుకున్నా, ఎవరు టీవీ పెట్టుకున్నా మీడియా అనేది ఒక ప్రజాస్వామ్యంలో ఒక బలమైనటువంటి వ్యవస్థ. అటువంటి వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసి సొంత సాక్షి, సొంత టీవీ, సాక్షి టీవీ వీటికే తప్ప మిగతా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వలేదు. అంచేత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా రివైవ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈనాడు వ్యవస్థలన్నీ కూడా కుంటుపడ్డాయి. బ్యూరోక్రాటిక్ వ్యవస్థ కుంటుపడింది, పంచాయతీరాజ్ వ్యవస్థ కుంటుపడింది, అదేవిధంగా కోఆపరేటివ్ వ్యవస్థ కుంటుపడింది, అదేవిధంగా ప్రభుత్వ వ్యవస్థలు అంటే అన్నీ కూడా కుంటుపడ్డాయి, ఈవెన్ కార్పొరేషన్స్ కానీ ఇవన్నీ కూడా. ఫస్ట్ మనం డెవలప్మెంట్ చేయాలనుకున్నప్పుడు, వెల్ఫేర్ చేయాలనుకున్నప్పుడు ఈ వ్యవస్థల్ని పునరుద్ధరించవలసినటువంటి అవసరం ఉంది. సరే, ఆయన ఏదో పదకొండు సీట్లు గెలిచారా, ఎన్ని సీట్లు గెలిచారని కాదు, ప్రతిపక్ష రోల్ ప్లే చేయాలని కోరుకుంటాం ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం. నేనైతే పర్సనల్గా ఎవరు ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షం పటిష్టంగా ఆ రోల్ ప్లే చేయాలి. చేసినప్పుడే ప్రజాస్వామ్యం కూడా పటిష్టంగా ఉంటుంది. ప్రజలు ఎన్నుకున్నది, ప్రతిపక్షంలో ఎన్నుకున్నది ఇళ్ల దగ్గర పడుకోవడానికి కాదు, బాయ్కాట్ చేయడానికి కాదు.
అంచేత చట్టసభకు వచ్చి వాళ్ళకు ఉండేటువంటి ఆలోచనల్ని ప్రజలకు చెప్పవలసినటువంటి అవసరం ఉంటుంది. ఆ విధంగా వివిధ రకాలైనటువంటి వ్యవస్థల్ని నాశనం చేశారు. ఆ వ్యవస్థల్ని పునరుద్ధరించాలి, ఎఫెక్టివ్గా మరి ఫంక్షనింగ్ తీసుకురావాలని. అదేవిధంగా చట్టసభలు అనేటువంటి శాసనసభ కానీ కౌన్సిల్ కానీ వీటిలో కూడా పటిష్టంగా డిబేట్లు జరిగే విధంగా అందరూ పార్టిసిపేట్ చేసి ప్రజలకు అనుకూలంగా వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా డిబేట్లు జరగాలి. డిబేట్లు జరిగిన తర్వాత ప్రభుత్వం ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు, దాంట్లో ఎవరికి అనుమానం ఉండదు. అంచేత శాసనసభ యొక్క పనితీరును కూడా మళ్ళీ రివైవ్ చేయవలసినటువంటి అవసరం ఈ ప్రభుత్వం మీద ప్రధానమైనటువంటి బాధ్యత ఉంది. అట్లాగే వ్యవస్థను కూడా మళ్ళీ రీమేక్ చేయవలసిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంటుంది. ఇవన్నీ జరిగినప్పుడే ముందు వ్యవస్థలు పటిష్టం చేయాలి, శాసనసభ చట్టసభలు పటిష్టం చేయాలి. అప్పుడు ప్రభుత్వం ఫంక్షనింగ్ బట్టి ఆధారపడుతుంది మిగతా అభివృద్ధి సంక్షేమం కూడా. ఇది మై ఉన్నటువంటి అవసరాలు ఉన్నాయి, అవన్నీ కూడా పూర్తిగా కుంటుపడ్డాయి. వాళ్ళు దోచుకోవటానికి వీలైనటువంటి మైన్స్ ఇటువంటివన్నీ కూడా అవి మాత్రం బాగా పనిచేసాయి. ఎందుకు పనిచేసాయి అంటే వాళ్ళ దోచుకునే విధానానికి తోడ్పడే విధంగా వీళ్ళని తయారు చేశారు ఆఫీసర్లు కూడా.
అనపర్తి బాయ్స్ హై స్కూల్ను ఆనుకుని గత నలభై సంవత్సరాలుగా వినియోగంలో ఉన్న రహదారిని గత ప్రభుత్వ హయాంలో రాత్రికి రాత్రి హైస్కూల్ సరిహద్దు అంటూ గోడను నిర్మించి ఆంజనేయ నగర్ వాసులకు మార్గం లేకుండా చేయడంతో కలత చెందిన కర్రి అరుణకుమారి ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. అధికారంలోకి రాగానే మీకు న్యాయం చేస్తానని గతంలో ఇచ్చిన హామీ మేరకు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి స్వయంగా హైస్కూల్ ప్రాంగణానికి అధికారులతో వెళ్లి ఆంజనేయ నగర్కు వెళ్లకుండా నిర్మించిన గోడను జేసీబీతో ధ్వంసం చేసి ఆంజనేయ నగర్ వాసులకు మార్గం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా ఆంజనేయ నగర్ వాసులు వినియోగిస్తున్న మార్గాన్ని రాత్రికి రాత్రి ఏ విధమైన ప్రత్యామ్నాయ మార్గం చూపకుండా దౌర్జన్యంగా బావమరిదికి మేలు కలిగేందుకు అప్పటి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మోయించి వేశారు. దాని కారణంగా ఒక మహిళ మృతి చెందిన పట్టించుకోలేదని, అందుకు తానే ప్రజల మనిషిగా అధికారంలోకి రాగానే ఒక పరిష్కార దిశగా వెళ్తున్నాము అని, త్వరలోనే ఆంజనేయ నగర్ వాసులకు శాశ్వత పరిష్కారం చూపుతాము అని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు.
ఎమ్మెల్సీ గారు మేము ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు నరకం చూసేవాళ్ళం అండి. ఎమ్మెల్సీ గారు రోడ్లు వేయించారండి. తర్వాత డాక్టర్ గారు వచ్చి గోడ కట్టించేశారండి. ఈ ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డామండి. తూము కింద వర్షం వస్తే దారి ఉండేది కాదండి. బండి వెళ్ళినా సైకిల్ వెళ్ళినా నడిచి వెళ్ళినా చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. ఇప్పుడు రామకృష్ణారెడ్డి గారు వచ్చి మాకు చాలా మేలు చేశారండి. ఆయనకు ధన్యవాదాలండి.
ఇక్కడ ఎవరైతే శాసనసభ్యులుగా వ్యవహరించారో సాంకేతికంగా ఎన్నికైన శాసనసభ్యుల కన్నా ఎక్కువ అధికారాలతో ఒక షాడో ఎమ్మెల్యే ఇక్కడ వ్యవహరించడం, వీళ్ళు ప్రజల అవసరాలను గుర్తించకుండా ప్రజల్ని ఇబ్బందులు పాలు చేసే దిశగా బంధుప్రీతితో బంధువులకి మేలు జరగాలి, బంధువులకి పెద్ద ఎత్తున లబ్ధి చేకూరాలి అనే కాంక్షతో ఇక్కడ ఏదైతే రామారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉందో ఆ పక్కనే ఉన్న ఆంజనేయ నగర్ దాదాపు ముప్పై నలభై సంవత్సరాలుగా అక్కడ నివాసం ఉంటున్న కాలనీ. మరి దానిలో వారికి రహదారి మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా ఏర్పాటు చేశారు, రామారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా అక్కడ రోడ్డు నిర్మాణం చేశారు. తర్వాత దివంగతులు జార్జ్ విక్టర్ గారు ఎమ్మెల్సీ ఫండ్స్తో రోడ్డు నిర్మాణం చేశారు. ఇంత జరిగిన తర్వాత ఇవాళ మీకు రోడ్డు లేదనేది నాలుగు సంవత్సరాల క్రితం తన బంధువుకు సంబంధించిన విద్యా సంస్థకి లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో, మరి బావమరిదికి లబ్ధి చేకూరాలని అప్పటి శాసనసభ్యులు, సోదరుడికి లబ్ధి చేకూరాలని అప్పటి షాడో ఎమ్మెల్యే ఇద్దరూ కలిసి రాత్రికి రాత్రి ఎటువంటి ముందస్తు సమాచారం అక్కడున్న యజమానులకి, ఇళ్ల యజమానులకి ఎటువంటి సమాచారం లేకుండా యుద్ధ ప్రాతిపదికన గోడ పెట్టేసి దాదాపు రెండు వందల మంది కుటుంబాలని తీవ్ర ఇక్కట్లు పాలు చేశారు. ఆ గోడ పెట్టిన మరుసటి నెలలోనే కార్తీక మాసం వచ్చింది. శివాలయం దర్శనానికి వెళ్ళడానికి కూడా దారి లేని పరిస్థితి ఏర్పడిందని ఆవేదనతో కర్రి అరుణ్ కుమారి అనే ఒక మహిళ ఆత్మహత్య చేసుకుని, ఈ ఆత్మహత్యకి శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారి కారణమని సూసైడ్ నోట్ రాసి చనిపోవడం జరిగింది. ఆ కేసుని అటకెక్కిచ్చారు. ఇక్కడ నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ ఎవరైతే నివాసం ఉంటున్నారో ఈ నివాసితులందరూ తీవ్రమైన ఇబ్బంది ఎదుర్కొన్నారు. ఒక టూ వీలర్ తప్పించి వేరే వాహనం ఏది ఆ కాలనీలోకి రాని పరిస్థితి వచ్చింది. వారి బాధలు అర్థం చేసుకుని వారికి మరలా దారి ఇవ్వాలి. అదేవిధంగా ఈ జిల్లా పరిషత్ హై స్కూల్కి సంబంధించి కానీ, పక్కనున్న విద్యా సంస్థకి సంబంధించి కానీ వాస్తవాలు వెలికి తీయాలనే ఉద్దేశంతో ఇవాళ జిల్లా పరిషత్ అధికారులు, ఇక్కడ అనపర్తి రెవెన్యూ అధికారులు, ఆర్అండ్బి అధికారులతో ఒక సర్వే చేసి ఎవరి భూములు వాళ్ళకి అప్పగించే విధంగా ఇవాళ చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. వాస్తవంగా ఎవరైనా ఆక్రమించుకుని ఉంటే ఆక్రమణలు తొలగించడం జరుగుద్ది. ఆక్రమించుకోకపోతే వాళ్ళ భూమి వాళ్ళకే ఉంటుంది. ఉన్న భూమిని ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది నిర్ణయం తీసుకుంటాం. ఏది ఏమైనా ఆంజనేయ నగర్ నివాసితులకి నాలుగు సంవత్సరాల తర్వాత ఇవాళ విముక్తి కలిగింది. దానికి చాలా సంతోషంగా ఉంది. వారు ఈ నాలుగు సంవత్సరాలు అనేక బాధలు పడ్డారు. ప్రభుత్వం అంటే ప్రజల ప్రాథమిక హక్కులు కాపాడాలి. ప్రజల ప్రాథమిక హక్కులు కాపాడిన తర్వాతే మిగిలిన వ్యవహారాలు. మానవత్వం అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి వీళ్ళన్ని వ్యవహారాల్లోని రూల్స్ పాటించారా అని అడుగుతా ఉన్నా. మానవత్వం లేకుండా రెండు వందల కుటుంబాలను నాలుగు సంవత్సరాల పాటు కన్నీరు పెట్టించిన ఘనత మాజీ శాసనసభ్యుడు, మాజీ షాడో శాసనసభ్యులదని తెలియజేసుకుంటూ ఇవాళ వారికి అధికారుల సమక్షంలో, అందరి సమక్షంలో ఆ గోడను తొలగించడం జరిగింది. ఎక్కడైనా ఇబ్బందులు కలగజేసి ఉంటే ఎన్నింటినీ తొలగిస్తాం. ప్రభుత్వం యొక్క లక్ష్యం సుపరిపాలన అందించడమే. ప్రజలు సంతోషంగా ఉండాలి, ప్రజల హ్యాపీనెస్ ఇండెక్స్ పెరగాలి, దానికోసమే మేము ప్రయత్నం చేస్తాం. Thank you.
Andhra news ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.